Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఇంక ఈ లాగు వచ్చేసి ఇంకా ఏ రోజు అంటే గుర్తు రావట్లేదండి, బుధవారం లాగా అనమాట. సారీ, బుధవారం కదండి, మంగళవారం లాగా అనమాట. ఈరోజు నేను బుధవారం అనుకుంటున్నానండి. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే ఇక్కడ కాఫీ అయితే, సారీ కాఫీ కదండి, టీ అయితే పెట్టేసాను అనమాట. ఇంక ఈరోజు అన్నీ మర్చిపోతున్నానండి చూస్తూ కూడా. ఇంకా మార్నింగ్ అయితే ఇంక ఒకేసారి లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంక టిఫిన్ అయితే మామూలు బొరుగులు ఉప్మా అయితే చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇవన్నీ కిచెన్లో అయితే గిన్నెలు ఇవన్నీ అయితే కడుక్కుంటున్నానండి. ఈ మధ్య అయితే స్కూల్లో జాయిన్ అయ్యని చెప్పాను కదండి, స్కూల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడైతే నేను సిక్స్ ఫైవ్ థర్టీకి అయితే లేచి నా పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చూసారా, నేను లేచేసరికి ఫైవ్ థర్టీ అలా అయిందండి, ఇంకా తెల్లవారలేదన్నమాట. అక్కడ బాల్కనీలో చూస్తే అర్థమవుతుందండి. ఫ్రెండ్స్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. మీరైతే వీడియోస్ అన్నీ అయితే చూడొచ్చండి. అంటే ఇంకా మార్నింగ్ ఏంటంటే స్కూల్కి అయితే లంచ్ తీసుకెళ్ళాలి కదండి బాక్స్, అందుకని చెప్పేసి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. పప్పు అయితే చేశానండి, పప్పు ఎగ్ ఫ్రై అనమాట నేను చేసింది అయితే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నానండి. కొంచెం ఎర్లీగా అయితే లేచానమాట. నిదానంగా లేస్తే పనులు అయితే అవ్వవండి. ఇప్పుడు చేసి పెట్టుకుంటే నైట్కి కూడా ఉంటుందన్నమాట, ఆఫ్టర్నూన్కి ఈవినింగ్కి అయితే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ అయితే ఈరోజు అయితే నేను మా కిచెన్ టూర్లో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి, నైట్ తినేసిన గిన్నెలన్నీ అయితే కడిగాను అనమాట. ఆ నాలుగు గిన్నెలు అంటే కడిగేసానండి. ఇవి పప్పులోకి అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటాలు ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. హౌస్ వైఫ్లు అయితే ప్రశాంతంగా చేసుకోవచ్చండి వీడియోస్ అయితే. మనం వర్క్ చేస్తూ వీడియోస్ చేయాలంటే చాలా కష్టం అనమాట. రెండు మేనేజ్ చేయాలంటే చాలా కష్టం అండి. ఇక్కడైతే నాలుగు గిన్నెలు ఉన్నాయన్నమాట. అవి కూడా కడిగేసి పక్కన అయితే స్టాండ్లో వేసేస్తే ఒక పని అయిపోతుందండి. సాయంత్రానికి మళ్ళీ ఆఫ్టర్నూన్ తిన్నవి బాక్సులు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడైతే మజ్జిగ అయితే తాగుతున్నానండి. నేనైతే కాఫీ టీ అయితే తాగలేదన్నమాట, మా వారికి ఒక్కడికే పోసిచ్చానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఇవి పెరుగు ఉంది కదండి, పెరుగు అయితే మజ్జిగ చేసుకొని తాగుతున్నాను అనమాట. చాలా మంచిదండి హెల్త్కి అయితే, మనకు వేడి చేయకుండా అయితే ఉంటుందన్నమాట. నేనైతే పెరుగు కంటే కూడా మజ్జిగ ఎక్కువ తాగుతానండి.
ఇంక ఇప్పుడు పెరుగు తినాలంటే నైట్ అట్లా తింటానన్నమాట. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా ఫాస్ట్గా అయితే చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. నా పనులు నాకైతే పెద్ద టెన్షన్ అండి. ఉదయాన్నే వంటలు ఇవన్నీ పెట్టుకొని వీడియో షూట్ చేసి మళ్ళీ రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాలంటే ఒక పక్కన అయితే రైస్ అయితే నానబెట్టాలండి. నానబెట్టేసిన తర్వాత ఇక్కడ నేనైతే మీగడ అయితే తీస్తున్నానండి నెయ్యి కోసం అనేది. మేమైతే ఇంకా బయట అయితే కొనుక్కోమన్నమాట నెయ్యి, ఇంక ఇంట్లో చేసిన నెయ్యే సరిపోతుందండి. ఒక వన్ టూ వీక్స్కి అలా అయితే ఒక గిన్నె నిండా వస్తుందన్నమాట. దాన్ని అయితే నెయ్యి చేసుకుంటాను. ఇప్పుడైతే మజ్జిగ తాగుదామని చెప్పేసి మజ్జిగ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే నేను బ్రష్ చేశాను కదండి, బ్రష్ చేసిన తర్వాత ఇంకే అంటే పరగడుపునే తాగేస్తున్నాను అనమాట. మజ్జిగ కొంచెం మంటలాగా అనిపించిందండి, కొంచెం గ్యాస్ ఫామ్ అయినట్టుగా, అందుకని చెప్పి మజ్జిగ అయితే చేసుకొని తాగుతున్నాను అనమాట. ఒకవైపు అయితే పప్పు అయితే కుక్కర్లో పెట్టేశానండి. ఇంకా అవన్నీ వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. అందుకని చెప్పి ఇంక ఇప్పుడైతే ఇంకా నేను ఇంక ఫాస్ట్గా అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకేంటంటే ఇంక మార్నింగ్ లేచిన దగ్గర నుండి మనం రోజు చేసే పనులనండి, పెద్ద అంటే కొత్తగా ఏమి ఉండవు అన్నమాట, డైలీ ఇవే పనులు అనమాట. ఇంక ఇదేంటంటే టంబ్లర్లో వేస్తే చాలన్నమాట. స్కూలు తీసుకెళ్ళేటప్పుడు మాత్రం నేను మిక్సీలో అయితే పట్టుకుంటానండి, దీంట్లో సరిపోదన్నమాట, కొంచెం పెరిగే సరిపోతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు ఉన్నాయి కదండి, ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఏమైందంటే నిన్న బాక్సులో అయితే నేను మర్చిపోయానండి రాత్రి కడగడం అని. అందుకని చెప్పేసి కవర్లో పెట్టుకుంటే మనకేంటంటే బ్యాగులు కూడా పాడవకుండా ఉంటాయి అన్నమాట. నేను ఎప్పటి నుండో చేస్తున్నాను కదండి, కానీ బాక్సులన్నీ ఇంకా మన అంటే మనం కడగకుండా తీసుకొస్తానండి. నేను తినేసిన తర్వాత ఆయిల్ పోవడము ఇంక ఇవన్నీ జరిగి బ్యాగులు మొత్తం ఎన్ని బ్యాగులు మారుస్తానన్నమాట. నేను నెల అంటే సంవత్సరానికి రెండు బ్యాగుల దాకా వాడతానండి. ఒక టూ ఇయర్స్ నుండి అయితే నేను కొంచెం కవర్లో పెట్టుకొని పోతున్నాను అనమాట. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశానండి. అంటే కొంచెం టైం పర్లేదనమాట, అంత ఎక్కువ ఏం కాలేదండి, ఇంకా చాలా టైం ఉందన్నమాట. మళ్ళీ కాసేపు అయితే ఊరికట్లా పడుకున్నానండి. మళ్ళీ పడుకొని లేచాక స్నానం చేసి బ్రష్ చేసి ఇంకా సారీ బ్రష్ చేశాను కదండి, రెడీ అయ్యి ఇంక వెళ్ళిపోవడమే అనమాట. బాక్సులు అయితే ఇంక సర్దుకోవడమేనండి. ఇంకా మా వారికైతే ఇంకా రైస్ అయితే తినేస్తారనమాట మధ్యాహ్నం. నేను వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా ఫోర్ అవుతుందిలేండి, త్రీ థర్టీ ఏం కాదనమాట, సరిపోతుందండి. మాకైతే త్రీ థర్టీకి అయిపోతుందన్నమాట. నేను వచ్చేసరికి ఓ పావు గంట సరిపోతుందండి. నిదానంగా నడుచుకుంటూ వస్తానన్నమాట. అంటే నడిచేంత దూరమేనండి, అంత ఎక్కువ ఏం కాదనమాట. ఆటోలు ఈ వెహికల్స్ అయితే ఏం అవసరం లేదనమాట.
ఫ్రెండ్స్, నా వీడియోస్ అనేవి మీకు నచ్చుతున్నాయా లేదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజైతే నేను మా కిచెన్ టూర్ అయితే చూపిస్తున్నాను అనమాట. అంటే పెద్ద అంటే పెద్ద ఎక్కువ ఏం చూపించలేదండి, కొంచెం అంటే లైట్గానే తీసానమాట. నేను నైట్ అయితే తీసానండి, కొంచెం ఇల్లు సర్దాను కదా అని చెప్పేసి, అంటే ఎక్కువ ఏం సర్దలేదండి. ఇంక ఇక్కడ చూసారా పైన డబ్బాలు ఉన్నాయి కదండి, ఈ డబ్బాలన్నీ నేనైతే డీమార్ట్లో కొనుక్కున్నాను అనమాట. మా పెళ్ళైన కొత్తలో, మా మ్యారేజ్ అయింది అయితే రెండు వేల ఇరవై ఒకటిలో అనమాట. ఇంక ఇవన్నీ నేనైతే కొనుక్కున్నానండి. అంతకుముందు డబ్బాలు ఉన్నాయన్నమాట, ఇంకా అవైతే వెనకైతే పెట్టేశానండి. ఇక్కడ గ్లాసులు, బాక్సులు, ఇంక ఇవన్నీ అయితే ఇక్కడ ఒక షెల్ఫ్లో సర్దుకున్నాను అనమాట. ఇక్కడ చూసారా జ్యూసర్ ఉంది కదండి, జ్యూస్ చేసుకోవడం అంటే బత్తాయి, ఆరెంజ్ జ్యూస్ అలాంటి టైం అప్పుడైతే అది తీస్తానన్నమాట. ఇక్కడైతే చిన్న చిన్న గ్లాసులు ఉన్నాయి కదండి, టీ గ్లాసులు అనమాట. ఇక్కడైతే మిక్సీలు, బాక్సులు, ఇంకా పైన అయితే టిఫిన్లు అనమాట, పప్పు డబ్బాలు అంటే పెద్ద చొరవలు అవన్నీ అయితే పైన షెల్ఫ్లు అయితే పెట్టేసాను అనమాట. చాలా సామాన్ అయితే ఉందండి మాకు. ఇక్కడ కూడా చూసారు ఎన్ని బాక్సులు ఉన్నాయో, పప్పు డబ్బాలండి. పైన నేనైతే అవైతే వాడట్లేదు అనమాట, అవైతే నేనైతే వాడట్లేదండి. ఇంకా మళ్ళీ మాకు నాకైతే అందవు అన్నమాట. ఇక్కడ చూసారా స్పూన్లు, గంటెలు, బంగాళదుంపలు ఉన్నాయండి, బయట పెట్టేసి అనమాట కర్రీ చేయాలని చెప్పేసి. ఇక్కడైతే ప్లేట్లు స్టాండ్ అండి. కింద అయితే డేక్షాలు, కడాయిలు ఇవి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ పక్క షెల్ఫ్లు అయితే ఇంకా ఓన్లీ ఇవైతే మామూలుగా నాన్ స్టిక్కీ అనమాట, రైస్ కుక్కరు ఇంక ఇవి పెట్టేసానండి. కింద కూడా డేక్షాలు ఉన్నాయన్నమాట. ఇక్కడైతే కొన్ని సరుకులు అనమాట, తెచ్చుకున్న సరుకులు అయితే ఇక్కడ పెట్టేసుకుంటాడు. ఇక్కడైతే సిలిండర్ అండి. అయితే ఇప్పుడే తినేసి డబ్బింగ్ అయితే తినేసి డబ్బింగ్ అయితే చెప్తున్నానండి, అందుకే ఆయాసం వస్తుందన్నమాట చెప్పాలంటే. ఇక్కడైతే షింక్ అనమాట. షింక్ అయితే అంత బాగుండదండి, పాత దానిలాగా అనిపిస్తుంది అనమాట. పైన చూసారా, అవి అయితే నేను వాడను అనమాట. ఇక్కడైతే పోపుల డబ్బు ఉంది కదండి, ఇంకా అదైతే నేను టెన్ రూపీస్ బజార్లో అయితే తీసుకున్నాను. ఇవైతే డీమార్ట్లో తీసుకున్నానండి. ఒక దాంట్లో గుమ్మడి విత్తనాలు, సన్ఫ్లవర్ సీడ్స్, బాదమ్స్ ఇవన్నీ వేసి పెట్టుకున్నాను అనమాట. షుగరు, రైసు, మినపప్పు, ఇంకా పల్లీలు, ఇంక ఇవన్నీ అయితే డబ్బాలో పెట్టుకున్నాను అనమాట. ఇదైతే మిక్సీ అండి, నేను డైలీ వాడుకుండేయండి. సాల్ట్, కారం, పసుపు, ధనియాల పొడి, ధనియాలు ఇవన్నమాట. ఇక్కడైతే కొన్ని తెల్లగడ్డలు అండి, తెల్లగడ్డలు అయితే ఒక ట్రేలో అయితే పోసి పెట్టుకున్నానండి. ఇక్కడ చూసారా ఈ డబ్బాలు అనమాట, ఎప్పుడైనా అవసరమైనప్పుడు వాడతాను. మిగతా పైన డబ్బాలు ఖాళీగా ఉన్నాయంటే అవి నాకు అందవండి, అందుకని చెప్పేసి నేను పైన అయితే పెట్టేసాను. కింద అయితే డ్రమ్ ఉంది కదండి, డ్రమ్ములో రైస్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడైతే కర్రీస్ అయితే చేసి పెట్టారనమాట. ఇక్కడ స్టవ్ అనమాట.
ఇంక ఈ డబ్బాలు ఇంక ఇవన్నీ అయితే ఇంకా అవి అయితే పైన బాదం అవి పోసి పెట్టాను కదండి. మేమైతే సరుకులు తెచ్చుకుంటాం అన్నమాట. వాళ్ళైతే ఎగ్స్ అయితే దాంట్లో పెట్టేసి ఇచ్చారండి, అవి కూడా వాడుతున్నాను అనమాట నేనైతే. ఇంక ఇవేంటంటే ఆయిల్ ఇవన్నీ అవుతాయండి, నేనేం క్లీన్ చేయలేదన్నమాట. ఒకసారి అయితే పూర్తిగా అయితే హోమ్ టూర్ అయితే చూపిస్తున్నానండి, కొంచెమే సింపుల్గా అయితే చూపిస్తున్నాను అనమాట. అంటే నేను ఎలా సర్దుకున్నాను అనేది చూపిస్తున్నాను అనమాట. చిన్నదేనండి కిచెన్ అయితే, మాకు సరిపోతుందన్నమాట. ఇక్కడైతే గిన్నెల స్టాండ్ అండి, కడిగిన గిన్నెలు అయితే ఇక్కడ పెట్టుకుంటాను. చూసారా, ఓవరాల్గా అయితే ఇలా ఉంటుందన్నమాట. కిటికీలో పైన ఏంటంటే నేను రిలయన్స్లో అయితే తీసుకున్నానండి టీ పెట్టుకోవడానికి అని చెప్పేసి, కానీ దాన్ని అయితే ఇంతవరకు వాడలేదన్నమాట. ఇక్కడ చూసారా గ్లాసులు, చిన్న చిన్న డబ్బాలు, ఇక్కడ స్పూన్లు నేను డైలీ వాడుకున్నాయి అనమాట. నాన్ స్టిక్ అయితే ఏం వాడట్లేదండి. రైస్ కుక్కర్ ఏంటంటే కింద కొన్ని చూసారా, ఇంకా అవి నేను సర్దలేదండి, సింపుల్గా చూపిస్తున్నాను ఓవరాల్గా. పైన చూసారా పెద్ద పెద్ద డబరాలండి, ఇక క్యారేజ్ ఇంక ఇవన్నీ సామాన్ అనమాట. మూట కట్టేసి పెట్టామండి, ఇంక ఏం అవసరం లేదని చెప్పేసి. ఇవన్నీ పెట్టాలంటే కూడా సా ఇంకా షెల్ఫ్లు సరిపోవన్నమాట. ఇంక నేను కొన్ని సామాన్ అయితే తీసుకున్నాను కదండి, చాలా ఉన్నాయన్నమాట ఆ మూటలో నుంచి తీసినవి అయితే. అవన్నీ తీసేసి నేను షెల్ఫ్లో అంటే చిన్న బెడ్రూమ్ ఉంది కదండి అక్కడ పెట్టాను అనమాట. ఇది చూసారా, అప్పుడు ఫస్ట్ మా అత్తగారు ఉన్నప్పుడు తీసుకున్నారంటండి ఫస్ట్ స్టవ్ అంట, ఇంతవరకు అయితే మార్చలేదండి, కానీ చాలా స్ట్రాంగ్ ఉందండి. ఇక్కడ ఏంటంటే మాది ఇది సారీ ఫ్రిడ్జ్ ఉంది కదండి. ఫ్రిడ్జ్ ఏంటంటే మేము అంటే డైనింగ్ ఏరియాలో అయితే పెట్టుకుంటాం అన్నమాట. లోపల ప్లేస్ అయితే ఏం లేదండి. ఇది కిచెన్ కదా, ఇది డైనింగ్ ఏరియా, పక్కన హాల్ అండి. ఇదిగో దీనికి ఎదురుగా ఉంది కదా అది బెడ్రూమ్ అనమాట. ఇక్కడైతే ఇంకా బబుల్ అండి. ఈ బబుల్లో ఏంటంటే వాటర్ వస్తాయి అన్నమాట మాకు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.